ఇక వివరాలు చూస్తే మేడారం మహాజాతర ముగిసింది. లక్షలాది మంది భక్తులు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన బెల్లం వేలం టన్నుల్లో మోగైంది. మరి ఈ బెల్లం ఎటుపోతుంది? లెక్కల్లో అధికారులు చేస్తున్న మాయాజాలమేంటి?
మేడారం మహాజాతర జనవరి 31 నుంచి ఫిబ్రవరి 3 వరకు సాగింది. దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల నుంచి 1,20,00,000 మంది భక్తులు జాతరలో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, telangana, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులు కేసీఆర్, రమణ్ సింగ్తో పాటు పలువురు ప్రముఖులు అమ్మవార్ల దర్శనం చేసుకున్నారు. వీఐపీల దగ్గర నుంచి సామాన్యుల వరకు అనేక మంది సమ్మక్క సారలమ్మలకు నిలువెత్తు బెల్లాన్ని మొక్కుగా చెల్లించుకున్నారు. ఇక వనదేవతలకు భక్తులు నైవేద్యంగా సమర్పించింది కూడా బెల్లమే. మహాజాతరలో బంగారంగా అమ్మవారికి తులాభారమిచ్చే బెల్లం నిజంగానే దళారుల పాలిట బంగారంగా మారింది. వనదేవతలకు టన్నుల్లో వచ్చిన బెల్లాన్ని కారు చౌకగా కొల్లగొడుతున్నారు దళారులు. జాతర ప్రారంభం నుంచే కొందరు వ్యాపారుల మాయాజాలం మొదలైంది. అమ్మవారికి మొక్కుగా ఇచ్చిన బెల్లాన్నే సేకరించి తిరిగి భక్తులకు అమ్ముతూ సొమ్ము చేసుకున్నారు కొందరు దళారులు. జాతర ముగియడంతో మొక్కుబడి బెల్లాన్ని తక్కువ ధరకు కొని గుడుంబ అడ్డాలకు తరలిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వనదేవతలకు 400 టన్నుల బెల్లం కానుకగా వచ్చినట్టు చెబుతున్నారు ఎక్సైజ్ అధికారులు. ఇప్పటికే 11 లారీల్లో 180 టన్నుల బెల్లాన్ని ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాకు తరలించి రీసైక్లింగ్ చేయిస్తున్నారు.
అక్కడ ఏదైతే గద్దెల దగ్గర మొక్కులు చెల్లించిన బెల్లాన్ని కూడా ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో చేపించేసి ఎవరైతే ఆంధ్రాకు అవి తీసుకుపోవడం జరుగుతుంది. ఆల్రెడీ 11 లారీలు నిన్నటికి వెళ్ళిపోయినాయి. ఇంకా బహుశా ఇంకో 4-5 లారీలు, 4 లారీల వరకు వెళ్తాయని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు గద్దెల నుంచి తీసుకుపోయినాయి మొత్తం షార్ట్ అవుట్ చేసేసి ప్యాకింగ్ చేసేసి తీసుకొని ఆంధ్రాకు తీసుకొచ్చి రీప్రాసెసింగ్ చేయడానికి ఎవరైతే ఒక టెండర్ పాడుకున్నారో వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. కానీ ఆ ప్రాసెస్ మొత్తం మా యొక్క డిపార్ట్మెంట్ ఎస్కార్ట్ ఆధ్వర్యంలో జరుగుతుంది, ఇక్కడ నుంచి అక్కడి వరకు.
అమ్మల గద్దెల వద్ద వేల టన్నుల బెల్లం పోగైతే కేవలం 400 టన్నులొచ్చినట్టు చెప్పడం వెనుక అసలు మతలబేంటనేది చర్చనీయాంశమైంది. వచ్చిన దానిలో కొంత మాత్రమే లెక్కల్లో చూపిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. అధికారులు దళారులతో కుమ్మక్కై అడ్డదారిన బెల్లం అమ్ముకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొక్కు బెల్లం గుడుంబా స్థావరాలకు వెళ్లడం అపచారమంటున్నారు భక్తులు. ఏజెన్సీ ప్రాంతమైన ఏటూరు నాగారం, భద్రాచలం, కొత్తగూడెం ప్రాంతాలకు అక్రమంగా బెల్లం తరలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఏటూరు నాగారం, ములుగు కేంద్రంగా బెల్లం మాఫియా పనిచేస్తున్నట్టు సమాచారం.
ఏటా మేడారం జాతరకొస్తున్న భక్తుల సంఖ్య పెరుగుతోంది. ఇక తమ కోరికలు తీరితే నిలువెత్తు బంగారం ఇస్తామని వనదేవతలకు మొక్కుకునే భక్తుల సంఖ్య పెరుగుతోంది. దీంతో గద్దెల దగ్గర బెల్లం గుట్టలుగా పోగవుతోంది. కానీ పేరు దేవుడిది, కానుకలు పూజారివన్నట్టు మారిపోయింది మేడారంలోని బెల్లం వ్యవహారం. ఇప్పటికైనా దీనిపై ఉన్నతాధికారులు దృష్టి సారిస్తే అక్రమాలకు అడ్డుకట్టపడే అవకాశం ఉంది.